ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. అందరికీ నమస్కారం. వరాలిచ్చే కల్పవల్లి వరలక్ష్మి. శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజు మహిళలందరూ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. వరాల తల్లి వరలక్ష్మీదేవి అనుగ్రహం కోసం ప్రతి మహిళ తమకు తోచిన విధంగా ఈ వ్రతం చేసుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు 8వ తేదీ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం జరుపుకోనున్నారు. మరి ఈ రోజున వ్రతం ఎలా జరుపుకోవాలి అనే విషయాలు చూద్దాము. వ్రతం రోజు ఏం చేయాలి అంటే వ్రతానికి కావాల్సిన వస్తువులను ముందుగానే సిద్ధం చేసుకోవాలి. అంటే పసుపు, కుంకుమ, గంధము, అగరబత్తీలు, హారతి కర్పూరము, కుందులు, ఒత్తులు, పూలు, పండ్లు, కొబ్బరికాయలు, జాకెట్ ముక్కలు సహా మిగిలిన వస్తువులను ముందుగానే తెచ్చిపెట్టుకోవాలి. వ్రతం రోజున సూర్యోదయానికి ముందే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఆవు పేడతో నీటిని చల్లుకుని రంగవల్లీలు వేసుకోవాలి. తలస్నానం చేసి గుమ్మాలకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. అలాగే గుమ్మాలకు మామిడి తోరణాలు కట్టాలి. పూజ గదిని క్లీన్ చేసుకుని నిత్యం చేసుకునే విధంగా పూజ పూర్తి చేయాలి. అలాగే 3 లేదా 5 లేదా 9 లేదా 11 రకాల నైవేద్యాలను సిద్ధం చేసుకోవాలి. వరలక్ష్మి అమ్మవారికి ఆవు పాలతో చేసిన పరమాన్నం అంటే ఇష్టము. వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలో చూద్దాము. ముందుగా వ్రతం కోసం మండపం సిద్ధం చేసుకోవాలి. అయితే చాలామంది పూజ గదిలోనే వ్రతం చేసుకుంటారు. పూజ గదిలో స్థలం లేని వారు ఇంట్లో తూర్పు వైపు పీఠం ఏర్పాటు చేసుకోవాలి. అందుకోసం ఆ ప్రదేశాన్ని గంగాజలం చల్లి నీటితో శుభ్రం చేసుకోవాలి. బియ్యపిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసి దానిపైన పేపర్ వేసుకోవాలి. చెక్కపీటను శుభ్రంగా కడిగి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకుని కంకణం కట్టుకోవాలి. పూజించిన పీటను ముగ్గు మధ్యలో పెట్టి దాని మీద ఎరుపు లేదా పసుపు లేదా ఆకుపచ్చ రంగు జాకెట్ ముక్కను పరిచి బియ్యం పోసుకోవాలి. ఇప్పుడు కలిశం ప్రతిష్ఠించాలి. అందుకోసం రాగి లేదా వెండి కలిశం తీసుకుని శుభ్రం చేసుకుని అందులో నీరు పోసుకుని పీట మీద ఏర్పాటు చేసిన బియ్యం మధ్యలో కలిశం ఉంచాలి. అందులోకి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, రూపాయి నాణెం, పూలు వేసుకోవాలి. అమ్మవారి ప్రతిరూపంగా కొబ్బరికాయను కలిశంపై ఉంచి జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, గంధం, పూలతో కలిశాన్ని పూజించుకోవాలి. కలశాధారణ అయిపోయిన తరువాత మండపాన్ని పూలతో అలంకరించుకోవాలి. ఆ తరువాత తోరాలను సిద్ధం చేసుకోవాలి. 9 పోగులు 9 ముడులతో తోరాలను చేసుకోవాలి. ఈ పూజ ఎలా చేసుకోవాలనుకుంటే తోరగ్రంథి పూజ మొత్తంగా 5 తోరాలను సిద్ధం చేసుకోవాలి. అంటే ఒకటి అమ్మవారికి, ఇంకోటి వ్రతం చేసుకునే మహిళలకు, మరో 3 ముగ్గురు ముత్తైదువులకు. ఇలా సిద్ధం చేసుకున్న తోరాలను అమ్మవారి దగ్గర ఉంచి కుంకుమతో పూజ చేయాలి. అలా పూజ చేసేటప్పుడు ఇక్కడ ఇచ్చున్న 9 మంత్రాలు చదువుకోవాలి. కమలాయై నమః ప్రథమ గంధిం పూజయామి. రమాయై నమః ద్వితీయ గ్రంథిం పూజయామి. లోకమాత్రే నమః తృతీయ గ్రంథిం పూజయామి. విశ్వజ ననన్యమః చతుర్థ గ్రంథిం పూజయామి. మహాలక్ష్మీ నమః పంచమ గ్రంథిం పూజయామి. క్షీరాబ్ది తనాయమై నమః షష్టమ గ్రంథి పూజయామి. విశ్వసాక్షిణ్యై నమః సప్తమ గ్రంథి పూజయామి. చంద్రసోదర్య నమః అష్టమ గ్రంథి పూజయామి. శ్రీ వరలక్ష్మీ నమః నవమ గ్రంథి పూజయామి. ఇలా పూజ చేసి ఇక తోరం కట్టుకునే ముందు ఈ క్రింది శ్లోకం చదవాలి. బధ్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధిం చ ఆయుష్యం దేహి మే రమే అనే మంత్రం చదవాలి. ఆ తరువాత గణపతి పూజ చేసుకోవాలి. తమలపాకులో పసుపు గణపతిని చేసుకుని గంధం, కుంకుమ, పూలతో అలంకరించుకుని ధూప దీప నైవేద్యం తాంబూలాలను సమర్పించాలి. గణపతి పూజ అనంతరం వ్రతం మొదలు పెట్టాలి. తమలపాకులో పసుపుతో గౌరీదేవిని చేసుకుని షోడశోపచార పూజ చేసుకోవాలి. అందులో ముందుగా ధాన్యం చేసుకోవాలి. ఆ తర్వాత ఆవాహనం, ఆసనం, పాద్యం, ఆర్ఘం, ఆచమనీయం, స్నానం, వస్త్రం, యజ్ఞోపవీతం, గంధం, పుష్పం, ఆభరణానికి సంబంధించిన శ్లోకాలు చదువుకుంటూ పూజ చేసుకోవాలి. మరియు అంగపూజ చేసుకోవాలి. ఆ తరువాత లక్ష్మీ అష్టోత్తర శతనావళి శ్లోకాలు చదువుకుంటూ అమ్మవారికి పుష్పాలు సమర్పించాలి. అనంతరము ధూప దీప నైవేద్యాలు సమర్పించాలి. నైవేద్యాలు పెట్టిన తరువాత అమ్మవారికి తాంబూలం సమర్పించాలి. ఆ తాంబూలంలో చీర, రవిక, పసుపు, కుంకుమ, పూలు, గాజులు, తమలపాకులు, వక్కలు, పసుపు కమ్ములు, నానబెట్టిన శనగలు, కొబ్బరి కుడుములు, పండ్లు వంటివి ఉండేలా చూసుకోవాలి. ఆ తరువాత కొబ్బరికాయ కొట్టి హారతి ఇవ్వాలి.
ఇలా పూజ చేసిన తరువాత ఇక వరలక్ష్మి వ్రతం చేసుకునే మహిళలు కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. అవేమిటంటే వరలక్ష్మి అమ్మవారికి మామిడి తోరణాలు అంటే చాలా ఇష్టం. కాబట్టి ఇంటి గుమ్మానికి తోరణాలు ఖచ్చితంగా కట్టాలి. అమ్మవారికి వరిపిండి అంటే ఇష్టం. అందువల్ల ఆ రోజు ఇంటి ముందు పీట మీద బియ్యపు పిండితో ముగ్గు వేయాలి. లక్ష్మీదేవికి ఆవు పాలతో చేసిన బియ్యపు పరమాన్నం అంటే ఇష్టం. కాబట్టి ఖచ్చితంగా ఆ ప్రసాదాన్ని తయారు చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టాలి. అలాగే పూర్ణం బూరెలను అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ముత్తైదువులకు వాయనంగా కూడా ఇవ్వాలి. అమ్మవారికి మారేడు దళం, పద్మ పుష్పాలు, కస్తూరి అంటే ఇష్టం. వ్రతం రోజున ఇవి ఉండేలా చూసుకోవాలి. పట్టు వస్త్రాలు అన్న అమ్మవారికి చాలా ప్రీతి. అమ్మవారికి ఏనుగులంటే ఇష్టం. కాబట్టి వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారి చిత్రపటానికి రెండు వైపులా ఏనుగులు ఉండేలా చూసుకోవాలి. ఇదండి ఆగస్టు 8వ తేదీన చేసుకోవాల్సిన వ్రత విధానం, అమ్మవారికి ఇష్టమైన పదార్థ నైవేద్యాలు. ముఖ్య గమనిక: పైన తెలిపిన వివరాలు కొందరు జ్యోతిష్య నిపుణులు పురాణాల్లో పేర్కొన్న అంశాల ఆధారంగా అందించినవి మాత్రమే. అంతేగాని వీటిలో ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవని ఖచ్చితంగా మీరు గమనించాలి. దీన్ని ఎంతవరకు విశ్వసించాలి అనేది పూర్తిగా మీ వ్యక్తిగత విషయము. నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.